Welcome to Good News India. భార్య అక్రమ సంబంధం భర్త చావుకొచ్చింది. ఇప్పుడు అతను చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్లాడుతున్నాడు. అసలు ఈ సమాజం ఏం జరుగుతుందో ఎటుపోతుందో అర్థం కావట్లేదు. రోజు రోజుకి పెరుగుతున్న అక్రమ సంబంధాలు, దాని వెనకాల చావులు ఎన్నెన్నో ఉంటున్నాయి. అసలు మ్యాటర్ ఏంటి అంటే, అమీర్పేటకి చెందిన షేక్ ఒసామాకి షైస్తాకి ఒక సంవత్సరం కింద పెళ్లి జరిగింది. సో వాళ్ళు పెళ్లి జరిగిన టైంకి ఏంటి అంటే వాళ్ళు ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. సో ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్పేసి భార్య తనకి భర్తకి ఏం చెప్పిందంటే, మీరు దుబాయ్ వెళ్ళండి, దుబాయ్ వెళ్ళి సంపాదించి డబ్బులు తీసుకొని వస్తే మనం ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి ఐడియా అయితే తనకి ఇచ్చింది. సో భర్త ఏంటి అంటే, సరే కరెక్టే కదా, మన జీవితం కోసమే కదా తను ఆలోచించింది అని చెప్పేసి తను ట్రై చేసి దుబాయ్లో జాబ్ తెచ్చుకొని అక్కడికి వెళ్ళాడు. సో కొంతకాలం సంపాదించిన తర్వాత మళ్ళీ ఇండియాకి తిరిగి వచ్చే టయానికి ఈ షైస్తా అనే ఆవిడకి బయట ఒక పర్సన్తో ఒక రిలేషన్ ఏర్పడింది, సమీర్ అనే వ్యక్తితో. సో వాళ్ళిద్దరికీ ఆ రిలేషన్ క్లోజ్ అయిపోయి అది ఒక అక్రమ సంబంధంగా మారిపోయింది అనమాట. సో వాళ్ళిద్దరూ తన హస్బెండ్ అక్కడ ఉండటం వల్ల వీళ్ళిద్దరు ఇక్కడ ఫ్రీగా చట్టపట్టలు వేసుకుంటూ ఎంజాయ్ చేసేవాళ్ళు. కానీ భర్త మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత వీళ్ళు ఎలా చేయాలో అర్థం కావట్లేదు. సో వీళ్ళు మీట్ అవ్వడానికి ఇబ్బంది అవుతుంది. కానీ ఈ విషయం తన భర్తకైతే తెలిసింది. సో తెలుసుకొని వాళ్ళిద్దరిని నిలదీసి అడిగితే ఇదంతా జరిగేలా లేదని చెప్పేసి తన భర్తను చంపాలి అని చెప్పేసి ఒక నలుగురు పర్సన్స్కి సుపారీ ఇచ్చేసి తన మీదకి మర్డర్ ప్లాన్ అయితే చేశారు. సో మొన్న జూలై సిక్స్టీన్త్న తన మీద ఆ నలుగురు కలిసి అటాక్ చేశారు. దారుణంగా కత్తులతో పొడిచి చంపేశారు. సో కత్తులతో పొడిచారనమాట. సో ఆ టయానికి తను చచ్చిపోయాడు అనుకొని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దగ్గరలో ఉన్న వ్యక్తులు కొంతమంది చూసి తిను ఇంకా బతికే ఉన్నాడని చెప్పి పోలీసులకైతే ఫోన్ చేశారు. సో పోలీసులు వచ్చి తన్ని హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ అది చేపిస్తున్నారు. ఎంక్వైరీ చేస్తే తేలింది ఏంది అంటే, భర్తని చంపడానికి భార్య సుపారీ ఇచ్చి అరేంజ్ చేసిందన్న విషయం అయితే ఎంక్వైరీలో తేలింది. సో అసలు ఏం జరుగుతుంది ఏంటో ఏమైతే అర్థం కావట్లేదు. సో అక్రమ సంబంధాల వల్ల అన్యాయంగా చాలా కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. సో ఈ రోజుల్లో ఈ అక్రమ సంబంధాలు బాగా ట్రెండ్ అవుతున్నాయి, చాలా మర్డర్లు అయితే జరుగుతున్నాయి. సో రోజు రోజుకి సమాజం ఎటుపోతుందో అయితే అర్థం కావట్లేదు. సో ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News India.